సోమవారం సూర్యాపేట పట్టణంలోని 60 ఫీట్ల రోడ్లో గల కాకతీయ హైస్కూల్, వివేకవాణి విద్యామందిర్ హైస్కూల్లో ఉన్న పరీక్షా కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. సోమవారం సూర్యాపేట పట్టణంలోని 60 ఫీట్ల రోడ్లో గల కాకతీయ హైస్కూల్, వివేకవాణి విద్యా మందిర్ హైస్కూల్లో ఉన్న పరీక్షా కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. 10వ తరగతి పరీక్షలు రాసే పిల్లలకు ప్రశాంత వాతావరణం కల్పించాలని, పరీక్షలు సజావుగా జరిగేలా అన్ని ఏర్పాట్లు ఉండాలని కలెక్టర్ తెలిపారు. మొబైల్ ఫోన్లను పరీక్షా కేంద్రంలోకి అనుమతి లేదని, ప్రతి ఒక్కరిని తనిఖీ చేసిన తర్వాతే లోపలికి పంపాలని, సెల్ ఫోన్ అనుమతించవద్దని ఆదేశించారు. ఈరోజు జరిగిన తెలుగు పరీక్షకు మొత్తం 11,943 మంది విద్యార్థులకు గాను 11,904 విద్యార్థులు 99% హాజరయ్యారని, 39 మంది గైర్హాజరయ్యారని కలెక్టర్ తెలిపారు. ఈరోజు ఆకస్మికంగా పరిశీలించిన కాకతీయ హైస్కూల్ నందు 140 విద్యార్థులకు గాను 139 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారని, ఒకరు గైర్హాజరయ్యారని చీఫ్ చూపించారు. సిహెచ్ శ్రీహరి కలెక్టర్కి వివరించారు. అలాగే వివేకవాణి విద్యా మందిర్ హై స్కూల్ నందు 180 మందికి గాను 180 మంది పరీక్షకు హాజరయ్యారని చీఫ్ సూపరింటెండెంట్ రమణారెడ్డి కలెక్టర్కు తెలిపారు. పరీక్షా కేంద్రాలలో విద్యుదీకరణ, త్రాగునీటి వసతి, బెంచీల ఏర్పాటు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట ఇన్ఛార్జ్ ఎంఈఓ శైలజ, అధికారులు, సిబ్బంది ఉన్నారు.